అది ఎవరైనా ఎవరు అనుకున్నా నెరవేరదు, కానీ ఆ దేవుడే మనల్ని పిలిచాడంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. మా జన్మ ధన్యం అయిపోయిందని చెప్పాలి. కొద్దిగా కొంచెం నమ్మకం అనేది ఏర్పడింది అనమాట. అందుకని నా కోరికలు కూడా చాలానే తీరాయి. హలో అందరికీ, welcome to our channel Nellore ammai Sushma. మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ విజిట్ చేసేసి మీకు ఆ వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ గట్టిగా మోగించండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే, నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. అది కూడా ఈ సమ్మర్లోనే వెళ్తున్నాం అనమాట. ప్లాన్ చేసుకున్నాము ఈ సమ్మర్లో వెళ్దామని. ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అందుకని నా ఫేస్ ఎంత వెలిగిపోతూ ఉంది. అదంతా అసలు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పాలి అంటే దానికి ముందు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. అది చెప్తే కానీ మీకు మేము వెళ్ళే ట్రిప్ గురించి మీకు పూర్తిగా అర్థమవ్వదు. అందుకని చెప్పి ఫస్ట్ ఇదైతే చెప్తాను. నేను 8th వరకు ఒక స్కూల్ ఉన్నాను. 9th 10thకి వేరే స్కూల్ చేరాను అనమాట. వేరే స్కూల్ చేరినప్పుడు అక్కడ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర నెల్లూరులో, నేను నెల్లూరులోనే కాబట్టి ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేసింది నెల్లూరులో. చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఒక సాయిబాబా గుడి అయితే ఉండేదన్నమాట. ఆ సాయిబాబా గుడిని దాటుకొని వెళ్ళేవాళ్ళం మేము స్కూల్కి. కాబట్టి రోజు నేను 9th క్లాస్లో అంతా ఏదో రొటీన్గా అంతా అయిపోయిందనమాట. ఇంకా 10thలో ఏమో కొంచెం అంటే బయట వాళ్ళు చెప్పడం, ఆంటీ వాళ్ళు అలా చెప్పడము, అలాగా కొంచెం నాకు భక్తి సాయిబాబా మీద, ఆ బాబా మీద భక్తి కలిగింది. కాబట్టి అంటే అది కూడా ఎందుకు కలిగిందంటే కొంచెం ఆ టెంపుల్ని చూసే కొద్దే, కొంచెం వెళ్తూ ఉండే కొద్దే కొంచెం నమ్మకం అనేది ఏర్పడిందనమాట. అందుకని చెప్పి నేను 10thలో ఉన్నప్పటి నుంచి నాకు సాయిబాబా అంటే చాలా ఫేవరెట్ గాడ్. రోజు వెళ్ళేటప్పుడు రోజు చూస్తూనే ఉండేదాన్ని ఆ టెంపుల్. మేము ఇలా వెళ్తుంటాము, దీని పక్కనే ఇటు సైడే టెంపుల్ ఉంటుంది కాబట్టి రోజు చూసేవాళ్ళం టెంపుల్. రోజు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోకపోయినా రోజు టెంపుల్కి వెళ్తున్నంతే అంత హ్యాపీగా ఉండేదాన్ని, అంత పీస్ఫుల్గా ఉండేదాన్ని. 10th అంతా కూడా, 10th అయిపోయే వరకు ఆ దేవుణ్ణి అలాగే ప్రేయర్ చేసుకుంటూ, ప్రార్థించుకుంటూ, ఇంకా మెడిటేషన్ చేస్తూ అలాగే చాలానే చేశానులేండి. 10thలో చాలా మార్పులే జరిగాయి నా లైఫ్లో 10thలో. కాబట్టి అవన్నీ చేస్తూ ఉండేదాన్ని. కాబట్టి నాకు సాయిబాబా అంటే చాలా భక్తి ఎక్కువైపోయింది 10th అయిపోయే కొద్దీ. ఎందుకంటే నేను 10thలో ఒక కోరిక అయితే కోరుకున్నాను అనమాట. అది నాకు నెరవేరింది 10th అయిపోయినటప్పటికి. అంటే మార్క్స్ గురించే అనమాట. కాబట్టి నాకు నెరవేరింది. నేను కొంచెం కాన్సన్ట్రేషన్గా చదివాను. ఆ సాయిబాబా లేనిదే నేను అసలు ఆ 10thలో అంత మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయలేకపోయేదాన్ని. కాబట్టి నాకు ఆ సాయిబాబా అంటే చాలా భక్తి, ఇప్పటికి కూడా చాలా ఇష్టం అని చెప్పాలి. నా ఫేవరెట్ ఫ్రెండ్ అని కూడా చెప్తాను, నా ఫేవరెట్ గాడ్. ఏమన్నా ఉంటే కూడా అందరూ ఫ్రెండ్స్కి అలా షేర్ చేసుకునేవాళ్ళు. నాకు ఆ టైంలో ఫ్రెండ్స్ అంటే నార్మల్ క్లాస్మేట్స్, జస్ట్ అలా ఫ్రెండ్స్ అలా ఉండేవాళ్ళు, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అలా ఎవ్వరు ఉండేవాళ్ళు కాదనమాట. కాబట్టి ఇంకా నాకు ఆ సాయిబాబానే ఫ్రెండ్ అయినా కానీ అంత క్లోజ్గా ఉండేదాన్ని అనమాట. ఇంకా ఇంటికి వస్తే కొంచెం మెడిటేషన్ చేసుకోవడము, ఇంకా చదువుకోవడము, ఇంకా మెడిటేషన్ చేసుకున్నప్పుడు కూడా సాయిబాబా గురించి ఆలోచించేదాన్ని అనమాట. అలాగా చేస్తూ ఉండడం వల్ల నాకు మంచి మార్క్స్ అయితే వచ్చాయి ఆ సాయిబాబా దయ వల్ల. కానీ ఒక మొక్క అయితే ఉండిపోయిందనమాట సాయిబాబాకి. నేను మొక్కున్న మొక్కు అంటే 10th అయిపోయాక ఆ మొక్కు తీరుద్దాం అనుకున్నాను, కానీ అది అస్సలు కుదరలేదు, ఇంకా కూడా అవ్వలేదన్నమాట. ఇంకా ఇప్పటికీ నాకు మ్యారేజ్ కూడా అయిపోయింది, ఆ 10th ఎప్పుడో అయిపోయింది, కానీ ఆ మొక్కు ఇప్పటికి కూడా తీరలేదు. అది ఎప్పుడు తీరుతుందో ఏమో ఆ సాయిబాబా దయ వల్ల. కానీ నాకు షిరిడి వెళ్ళాలనే కోరిక మాత్రం ఉండేదన్నమాట చాలా డేస్ నుంచి. అంటే మా ఇంటి పక్కన ఆంటీ ఉండేదన్నమాట. ఆంటీకి సాయిబాబా అంటే చాలా ఇష్టము. ఆంటీ అలాగ అంత బాగా ప్రే చేసుకోవడం వల్ల, అంత బాగా ప్రేయర్ చేసుకోవడం వల్లే నాకు కూడా సాయిబాబా మీద భక్తి పెరిగిందనమాట. స్టార్ట్ అయింది కూడా ఫస్ట్ ఆంటీ దగ్గర అలా ఆంటీకి అంత ఇష్టం అనమాట సాయిబాబా. కాబట్టి ఆంటీని చూడడం వల్ల ఇంకా నాకు కూడా అలాగా స్టార్ట్ అయిందనమాట సాయిబాబా అంటే భక్తి అప్పటి నుంచి స్టార్ట్ అయింది, 10thలో ఉన్నప్పటి నుంచి. ఇంకా ఆంటీ నాకు చాలానే చెప్పేది స్టోరీస్. అంటే ఆంటీ వాళ్ళు షిరిడీకి వెళ్ళారని చెప్పి, ఇంకా చాలా కోరికలు కోరుకున్నాను ఆ షిరిడీకి వెళ్ళి, ఇంకా అవన్నీ కూడా నాకు తీరాయి. అలాగా అప్పటి నుంచి నాకు మనసులో ఉండేదన్నమాట, ఖచ్చితంగా విజిట్ చేయాలి షిరిడి, ఖచ్చితంగా వెళ్ళాలి, ఆ సాయిబాబా దగ్గరికి వెళ్ళి <clears throat> దర్శించుకోవాలి అని చాలా డేస్ నుంచి అనుకునేదాన్ని. చాలా డేస్ ఏంటి ఇయర్స్, చాలా ఇయర్స్ నుంచి అనుకునేదాన్ని. కాబట్టి నాకు అప్పటినుంచి ఆ కోరిక అలాగే మనసులో ఉండిపోయింది. ఇంకా మ్యారేజ్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యాక గూడా <clears throat> మ్యారేజ్ అయ్యాక గూడా నేను మా పాప అదే బేబీ ఎవరైనా కానీ మనకు తెలీదు గదా! ఫస్ట్. బేబీ పుట్టాక వెళ్దాం అనుకున్నాము. అంటే నేను అనుకున్నాననమాట. మా హస్బెండ్ కాదు. అంటే నేను చెప్పాననమాట. ఎవరైనా బేబీ మనకి పాప అయినా, బాబైనా ఎవరు పుట్టినా ఒకసారి వెళ్దాము షిరిడీకి అని చెప్పి. ఇంకా కానీ అప్పుడు కుదరలేదనమాట. అంటే అలాగే నేను మళ్ళా Nellore లో ఉండి, మళ్ళా అక్కడ స్టడీస్ చేస్తూ ఉండడం వల్ల, మళ్ళా అది కంప్లీట్ చేసుకొని ఇక్కడికొచ్చి, ఇంకా అలా అలా అయిపోయింది. సరిగ్గా కుదరలేదనమాట. నిజంగా చాలామంది చెప్తుంటారు షిరిడీకి వెళ్ళాలంటే మనల్ని సాయిబాబా పిలిస్తేనే వెళ్తామంట. కాబట్టి అంటే కొన్ని కొన్ని తీర్థయాత్రలకైతే వెళ్ళిపోగలుగుతాము. అంటే కొన్ని కొన్ని దేవుళ్ళ దగ్గరికి. కానీ కొన్ని కొన్ని దేవుళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళలేమంట. అలాగే అరుణాచలం గూడా మీకు తెలుసు కదా! నేను ఆల్రెడీ వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను. చాలా అంటే సడెన్‌గా అనుకున్నాను. నాకు ఆ ఇయర్‌లోనే శివుడి మీద కొంచెము ఇంకా ఇష్టం అంటే ఎందుకో భక్తి ఎక్కువ పెరిగిందనమాట శివయ్య మీద. కాబట్టి ఆ ఇయర్‌లోనే కోరుకున్నాను. ఎళ్ళాలి అరుణాచలం ఎప్పటికైనా వెళ్ళాలి అని. ఎప్పటికైనా కాదు, నేను నిన్ను ఇప్పుడే రంపించుకుంటాను అన్నట్టు మా పాప బర్త్‌డే అప్పుడే నన్ను ఆ శివయ్య అయితే అక్కడికి పిలిచాడు. కాబట్టి ఇంక అక్కడికైతే వెళ్ళాను. ఇంకా ఈ షిరిడి అయితే అలాగే ఉండిపోయింది కాబట్టి ఇంకా ఫైనల్‌గా మీకైతే అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు దాకా. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది నేను చెప్పేది ఏంటి అనేది. మేమైతే ఫైనల్‌గా షిరిడీకి అయితే వెళ్ళబోతున్నాము. ఆ టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి. ట్రైన్‌లో అయితే వెళ్తున్నాము. ఈ సమ్మర్‌లోనే అనమాట, మేలో వెళ్తున్నాము. ఇంకా హాలిడేస్ ఇస్తే స్కూల్‌కి ఇంకా ప్రిపరేషన్ అంతా స్టార్ట్ చేయాలి. ప్రిపరేషన్ వీడియోస్ కానివ్వండి అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా అదనమాట. షిరిడీకి వెళ్ళాలి అనే ఆశ నాకు ఎప్పటి నుంచో ఉండింది కాబట్టి అది ఇప్పటికి నెరవేరుతుంది. ఆఫ్టర్ 5 years. 5 ఇయర్సా 19లో అనుకుంటే ఇప్పుడు 6 years I think. 19 నుంచి <clears throat> 19 నుంచి నాకు ఆ సాయిబాబాని నమ్మడం నేను స్టార్ట్ చేస్తే అది ఇప్పటికి కుదిరిందనమాట. అంటే ఇప్పటికీ ఆ సాయిబాబా నన్ను అక్కడికి రంపించుకోవాలనుకున్నట్టున్నాడు. అప్పుడు సాయిబాబాని ఎప్పుడైతే నమ్మడం స్టార్ట్ చేశానో అప్పుడే మెడిటేషన్ కూడా స్టార్ట్ చేశాను. అలాగా నిజంగానే నాకు ఎందుకు అబద్ధం చెప్పాలి, నా కోరికలు కూడా చాలానే తీరాయి. కాబట్టి నిజంగా స్టార్టింగ్ అంటే చిన్నప్పుడంతా అనుకునేదాన్ని. అంటే గాడ్ అంటే ఒక్కరే ఫేవరెట్ అలా అనుకునేదాన్ని కాదు, కానీ నాకు ఈ గాడే ఫేవరెట్, ఈ పర్టికులర్గా ఈ గాడే నాకు ఎక్కువ ఇష్టము, వాళ్ళకే నేను భక్తిగా ఉండాలి అలా అనుకునేదాన్ని కాదు. కానీ అంటే మనల్ని పక్కన వాళ్ళు చెప్పేదానికో వల్ల, అంటే ఆంటీ మా ఇంటి పక్కన ఆంటీ అనమాట, అంత భక్తి, ఇప్పటికి కూడా నాన్ వెజ్ కూడా తినదనమాట. మెడిటేషన్ కూడా చేస్తుంది ఆంటీ, ఇంక ఇప్పటికి నాన్ వెజ్ కూడా తినదు. అలాగా మనకి పక్కన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కూడా మనకి భక్తి అనేది స్టార్ట్ అవుతుంది. నాకు అలా స్టార్ట్ అయింది. అరుణాచలంది కూడా నాకు మా మమ్మీ చెప్పడము, కొన్ని కొన్ని సోషల్ మీడియాలో చూడడం, వీడియోస్ ఫేమస్ అంటే అందరికీ తెలియదు కానీ చాలా ప్రతిష్టగా ఉన్నాడనమాట అరుణాచలంలో. ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా అరుణాచలంకి వెళ్ళేసి రావడం వల్ల నాది, మా పాపది, మా హస్బెండ్ది, మా చెల్లెలది, మా మమ్మీ కూడా వెళ్ళింది. మా జన్మ ధన్యమైపోయిందని చెప్పాలి. నిజంగా అరుణాచలం వెళ్ళి వస్తే చాలు, నిజంగా అది మాత్రము మన లైఫ్ ఎంతో కొంత, ఎంతో కొంత ఫుల్గా ఒకేసారి చేంజ్ అయిపోవడం అంటే అది ఎవ్వరు నమ్మరనమాట. కాబట్టి అలా ఎందుకు చేస్తాడు ఎప్పటికైనా దేవుడు, అలా ఎప్పుడు చేయడు. మనము నమ్మాలి ఫస్ట్, మన నమ్మకమే ఫస్ట్ మనకి. కాబట్టి వెళ్ళేసి వచ్చాక నా లైఫ్ కొంచెం కొంచెం ఫుల్గా ఒకేసారి చేంజ్ అయిపోయిందని నేను చెప్పను. కొంచెం కొంచెం చేంజ్ అవ్వడం అలాగా చేంజ్ అవుతుంది. నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది. ఆ శివయ్య, సాయిబాబా ఇద్దరు కలిసి నా లైఫ్ని ఇంకా మంచి పొజిషన్కి తీసుకెళ్తారు అనే నమ్మకం నాకైతే ఉంది. ఇదన్నమాట. ఇంకా షిరిడీకి వెళ్తున్నాము. ఇదన్నమాట నా డ్రీమ్. నా డ్రీమ్ అయితే ఇప్పుడు నెరవేరింది. ఎవరెవరు వెళ్తున్నాము ఏంటి అదంతా కూడా నేను మీకు లేటర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీలో కూడా సాయిబాబా భక్తులు, ఆ శివయ్య భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు? ఒకవేళ చాలా years నుంచి అనుకుంటా నెరవేరకుండా ఉంటుంది కదా, అవేమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఆ దేవుణ్ణి గట్టిగా ప్రేయర్ చేసుకోండి, ఖచ్చితంగా ఆ దేవుడే మిమ్మల్ని పిలుస్తాడు. మీరు, నేను, అది ఎవరైనా ఎవరు అనుకున్నా నెరవేరదు, కానీ ఆ దేవుడే మనల్ని పిలిచాడంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, ఆ షిరిడీకి వెళ్ళాలి, ఎక్కడికైనా ఏ ప్లేస్ అయినా నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి అనుకుంటే అవ్వదు. నువ్వే రంపించుకోవాలి. ఫేమస్ అంటే అందరికీ తెలియదు కానీ చాలా ప్రతిష్టగా ఉన్నాడనమాట అరుణాచలంలో. ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చాము.
ఇంకా అరుణాచలంకి వెళ్ళేసి రావడం వల్ల నాది, మా పాపది, మా హస్బెండ్ది, మా చెల్లెలది, మా మమ్మీ కూడా వెళ్ళింది. మా జన్మ ధన్యం అయిపోయిందని చెప్పాలి. నిజంగా అరుణాచలం వెళ్ళి వస్తే చాలు, నిజంగా అది మాత్రము మన లైఫ్ ఎంతో కొంత, ఎంతో కొంత ఫుల్గా ఒకేసారి చేంజ్ అయిపోవడం అంటే అది ఎవ్వరు నమ్మరనమాట. కాబట్టి అలా ఎందుకు చేస్తాడు ఎప్పటికైనా దేవుడు, అలా ఎప్పుడు చేయడు. మనము నమ్మాలి ఫస్ట్, మన నమ్మకమే ఫస్ట్ మనకి. కాబట్టి వెళ్ళేసి వచ్చాక నా లైఫ్ కొంచెం కొంచెం ఫుల్గా ఒకేసారి చేంజ్ అయిపోయిందని నేను చెప్పను. కొంచెం కొంచెం చేంజ్ అవ్వడం అలాగా చేంజ్ అవుతుంది. నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది. ఆ శివయ్య, సాయిబాబా ఇద్దరు కలిసి నా లైఫ్ని ఇంకా మంచి పొజిషన్కి తీసుకెళ్తారు అనే నమ్మకం నాకైతే ఉంది. ఇదన్నమాట. ఇంకా షిరిడీకి వెళ్తున్నాము. ఇదన్నమాట నా డ్రీమ్. నా డ్రీమ్ అయితే ఇప్పుడు నెరవేరింది. ఎవరెవరు వెళ్తున్నాము ఏంటి అదంతా కూడా నేను మీకు లేటర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీలో కూడా సాయిబాబా భక్తులు, ఆ శివయ్య భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారు? ఒకవేళ చాలా years నుంచి అనుకుంటా నెరవేరకుండా ఉంటుంది కదా, అవేమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఆ దేవుణ్ణి గట్టిగా ప్రేయర్ చేసుకోండి, ఖచ్చితంగా ఆ దేవుడే మిమ్మల్ని పిలుస్తాడు. మీరు, నేను, అది ఎవరైనా ఎవరు అనుకున్నా నెరవేరదు, కానీ ఆ దేవుడే మనల్ని పిలిచాడంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి, ఆ షిరిడీకి వెళ్ళాలి, ఎక్కడికైనా ఏ ప్లేస్ అయినా నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి అనుకుంటే అవ్వదు. నువ్వే రంపించుకోవాలి, నువ్వే రంపించుకోవాలి దేవుడా అనుకోవాలి. కానీ అలా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అది మాత్రం. ఇప్పుడు నాకు నెరవేరినట్టే. మీకు ఏ ప్లేస్కి వెళ్ళాలని ఉంది అనేది కామెంట్ చేయండి, మీరు కూడా తొందరలోనే వెళ్ళిపోతారు. ఇదన్నమాట వీడియో. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you, thank you so much. Video కింద లైక్ బటన్ ఉంటుంది, ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. అంతే friends video. Please to subscribe. Bye.